సoఖ్యాకాండము ఇరవై ఆరో అద్యాయము మొదటి వచనం నుండి చివరి వచనం వరకు. ఆ తెగుళ్ళు పోయిన తర్వాత యెహోవా మోషేకును యాజకుడగు అహరోను కుమారుడైన ఎలియాజరుకును ఇలాగు సెలవిచ్చెను, మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజంతోను లోను ఇరవై ఏండ్లు మొదలుకొని పై ప్రాయం కలిగి ఇశ్రాయేలీయులలో సేనగా బయలు వెళ్ళు వారినందరినీ వారందరినీ వారందరి సంఖ్యను వారి వారి పితరుల కుటుంబములను బట్టి వ్రాయించుడి. కాబట్టి ఇరవై ఏండ్లు మొదలుకొని పై ప్రాయము గల వారిని లెక్కింపుడని యెహోవా మోషేకును ఐగుప్తు దేశం నుండి వచ్చిన ఇశ్రాయేలీయులకును ఆజ్ఞాపించినట్లు మోషేయు యాజకుడగు ఎలియాజరును ఇశ్రాయేలీయులు మోయాబు మైదానములలో యెరికో యొద్దనున్న యొర్దాను యొర్దాను దగ్గర నుండగా జనసంఖ్యను చేయుడని వారితో చెప్పిరి. ఇశ్రాయేలు తొలిచూలు రూబేను, రూబేను పుత్రులలో హనోకీయులు, హనోకు వంశస్థులు, పల్లువీయులు, పల్లు వంశస్థులు, ఎస్రోనీయులు, ఎస్రోను వంశస్థులు, కర్మీయులు, కర్మీ వంశస్థులు. వీరు రూబేనీయుల వంశస్థులు. వారిలో రూ లెక్కింపబడిన వారు నలభై మూడు వేల ఏడు వందల ముప్పది మంది. పల్లు కుమారుడు ఎలియాబు, ఎలియాబు కుమారులు నెమూయేలు, దాతాను, అబీరాము. కోరహు తన సమూహంలో పేరు పొందినవాడు. అతని సమాజము యెహోవాకు విరోధంగా వాదించినప్పుడు సమాజంలో మోషే అహరోనులకు విరోధంగా వాదించిన దాతాను అబీరాములు వీరు. ఆ సమూహపు వారు మృతి నొందినప్పుడు అగ్ని రెండు వందల ఏబది మందిని భక్షించినందునను, భూమి తన నోరు తెరిచి వారిని కోరాహును మింగివేయి వేసినందునను వారు దృష్టాంతములైరి. అయితే కోరహు కుమారులు చావలేదు. షిమ్యోను పుత్రుల వంశములలో నెమూయేలీయులు, నెమూయేలు వంశస్థులు, యమీనీయులు, యమీని వంశస్థులు, యాకీనీయులు, యాకీను వంశస్థులు, జెరాహీయులు, జెరాహు వంశస్థులు, షావులీయులు, షావులు వంశస్థులు. ఇవి షిమ్యోనీయుల వంశములు. వారు ఇరవై రెండు వేల రెండు వందల మంది. గాదు పుత్రుల వంశములలో సెపోనీయులు, సెపోనీ సేపోను వంశస్థులు, హగ్గీయులు హగ్గీ వంశస్థులు, షూనీయులు షూనీ వంశస్థులు, ఒజానీయులు ఒజానీ వంశస్థులు, ఏరీయులు ఏరీ వంశస్థులు, అరోదీయులు అరోదు వంశస్థులు, అరేలీయులు అరేలి వంశస్థులు. వీరు గాదీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు నలభై వేల ఐదు వందల మంది. యూదా కుమారులు ఏరు, ఓనాను. ఏరును ఓనానును కనాను దేశంలో మృతి మృతి పొందిరి. యూదా వారి వంశములలో షేలాహీయులు షేలా వంశస్థులు, పెరేసీయులు పెరేషు వంశస్థులు, జెరాహీయులు జెరాహి జెరాహు వంశస్థులు. పెరేసీయులలో హెబ్రోనీయులు, ఎస్రోనీయులు ఎస్రోను వంశస్థులు, హమూలీయులు హమూలు వంశస్థులు. వీరు యూ యూదీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వారు వీరు డెబ్ డెబ్భై ఆరు వేల ఐదు వందల మంది. ఇశ్శాఖరు పుత్రుల వంశస్థులలో తొలాహీయులు తొలా వంశస్థులు, పువ్వీయులు పువ్వి పువ్వ వంశస్థులు, యాషుబీయులు యాషు యాషుబు వంశస్థులు, షిమ్రోనీయులు షిమ్రోను వంశస్థులు. వీరు ఇశ్శాఖరీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు అరవై నాలుగు వేల మూడు వందల మంది. జెబులూను పుత్రుల వంశస్థులలో సెరెదీయుల సెరేదు వంశస్థులు, ఏలోనీయులు ఏలోను వంశస్థులు, మహలేలీయులు యహలేలు వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు ఆరు అరవై వేల ఐదు వందల మంది. యోసేపు పుత్రుల వంశస్థుల వంశస్థులు అతని కుమారులు మనష్షే, ఎఫ్రాయిము. మనష్షే కుమారులలో మాకీరీయులు మాకీ మాకీరు వంశస్థులు. మాకీరు గిలాదును కనెను. గిలాదీయులు గిలాదు వంశస్థులు. వీరు గిలాదు పుత్రులు. ఇజారీయులు ఇజారు వంశస్థులు. ఎలాకీయులు హెలాకు వంశస్థులు. అష్రియేలీయులు అష్రియేలు వంశస్థులు. షెకెమీయులు షెకెము వంశస్థులు. షెమిదాయీయులు షెమిదా వంశస్థులు.
ఎపేషి ఎపెరీయులు హెపెరు వంశస్థులు. హెపెరు కుమారుడైన సెలోహోదు సెలోపెహాదుకు కుమార్తె గాని కుమారులు పుట్టలేదు. సెలోహెదదు సెలోపెహాదు కుమార్తెల పేర్లు మలానా మహలా, నోయ, హొగ్లా, మిల్కా, తిర్సా. వీరు మనష్షీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు ఏబది రెండు వేల ఏడు వందల మంది. ఎఫ్రాయిము పుత్రుల వంశస్థులు ఇవి. షుత షుతలహీయులు షుతలాహు వంశస్థులు, బేకరీయులు బేకారు వంశస్థులు, తహానీయులు తహాను వంశస్థులు. వీరు షుతలాహు కుమారులు. ఎరానీయులు ఎరాను వంశస్థులు. వీరు ఎఫ్రాయిమీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు ముప్పది రెండు వేల ఐదు వందల మంది. వీరు యోసేపు పుత్రుల వంశస్థులు. బెన్యామీను బెన్యామీను పుత్రుల వంశములలో బెరీయులు బెల్లా వంశస్థులు, అష్బేలీయులు అష్బేలా వంశస్థులు, అషిరా అహిరామీయులు అహిరాము వంశస్థులు, షుపామీయులు షుపాము వంశస్థులు. బేలా కుమారులు ఆర్డు నయమాను ఆర్డీయులు వం ఆర్డు వంశస్థులు, నయమానీయులు నయమాను వంశస్థులు. వీరు బెన్యామీయుల వంశస్థులు. వారిలో వ్రాయబడిన లెక్క చొప్పున నలభై ఐదు వేల ఆరు వందల మంది. దాను పుత్రుల వంశములలో షూషానీయులు షూషాము వంశస్థులు. వీరు తమ వంశములలో దానీయుల వంశ వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు అరవై నాలుగు వేల నాలుగు వందల మంది. అషేరు పుత్రుల వంశములలో యమ్నీయులు యమ్నా వంశస్థులు, ఇష్వీయులు ఇష్వీ వంశస్థులు, బెరీయులు బెరియా వంశస్థులు. బెరియానీయులలో మో హెబెరీయులు హెబెరు వంశస్థులు, మల్కీయేలీయులు మల్కీయేలు వంశస్థులు. అషేరు కుమార్తె పేరు షెరాహు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు అషేరీయుల వంశస్థులు. వీరు ఏబది మూడు వేల నాలుగు వందల మంది. ఎప్తాలి పుత్రుల వంశములలో యహసయేలీయులు, యహసయేలు వంశస్థులు, గునీయులు, గుని వంశస్థులు, ఎరి యెసెరీయులు, యెసెరు వంశస్థులు, షిల్లెమీయులు, షిల్లెము వంశస్థులు. వీరు నప్తాలీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు నలభై ఐదు వేల నాలుగు వందల మంది. ఇశ్రాయేలీయులలో లెక్కింపబడిన వీరు ఆరు లక్షల వెయ్యిన్ని ఏడు వందల ముప్పది మంది. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, వీరి పేర్ల లెక్క చొప్పున ఆ దేశమును వీరికి స్వాస్థ్యంగా పంచిపెట్టవలెను. ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థ్యము ఇయ్యవలెను, తక్కువ మందికి తక్కువ స్వాస్థ్యము ఇయ్యవలెను. దాని దాని జనసంఖ్యను బట్టి ఆయా గోత్రములకు స్వాస్థ్యము ఇయ్యవలెను. చీట్లు వేసి ఆ భూమిని పంచిపెట్టవలెను. వారు తమ తమ పితరుల గోత్రముల జనసంఖ్య చొప్పున స్వాస్థ్యమును పొందవలెను. ఎక్కువ మందికేమి తక్కువ మందికేమి చీట్లు వేసి ఎవరి స్వాస్థ్యమును వారికి పంచిపెట్టవలెను. వారి వారి వంశములలో లెక్కింపబడిన లేవీయులు వీరు: గెర్షోనీయులు, గెర్షోను వంశస్థులు, కహాతీయులు, కహాతు వంశస్థులు, మెరారీయులు, మెరారి వంశస్థులు. లేవీయులు లేవీయుల వంశములు ఏవనగా లిబ్నీయుల వంశము, హెబ్రోనీయుల వంశము, మహలీయుల వంశము, మూషీయుల వంశము, కోరహీయుల వంశము. కహాతు అమ్రాము అమ్రామును కనెను. అమ్రాము భార్య పేరు యోకెబెదు, ఆమె లేవి కుమార్తె. ఐగుప్తులో ఆమె లేవికి పుట్టెను. ఆమె అమ్రాము వలన అహరోనును మోషేను వీరి సహోదరియగు మిర్యామును కనెను. అహరోను వలన నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు పుట్టిరి. నాదాబు అబీహులు యెహోవా సన్నిధిని సన్నిధికి అన్యాగ్ని తెచ్చినప్పుడు చనిపోయిరి. వారిలో నెల మొదలుకొని పైప్రాయము కలిగి లెక్కింపబడిన వారందరూ ఇరవై మూడు వేల మంది. వారు ఇశ్రాయేలీయులలో లెక్కింపబడిన వారు కారు కనుక ఇశ్రాయేలీయులలో వారికి స్వాస్థ్యమియ్యబడలేదు. యెరికో ప్రా ప్రాంతముల యందలి యొర్దాను యొద్దనున్న మోయాబు మైదానములలో మోషేయు యాజకుడగు ఎలియాజరును ఇశ్రాయేలీయుల జనసంఖ్య చేసినప్పుడు లెక్కింపబడిన వారు వీరు. మోషే అహరోనులు సీనాయి అరవ అరణ్యంలో సీనాయి అరణ్యంలో ఇశ్రాయేలుల సంఖ్యను చేసినప్పుడు లెక్కింపబడిన వారిలో ఒక్కడైనను వీరిలో ఉండలేదు. ఏలయనగా వీ వారు ఇష్ట నిశ్చయంగా అరణ్యంలో చనిపోదురని యెహోవా వారిని గూర్చి సెలవిచ్చెను. యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప వారిలో ఒకడైనను మిగిలి ఉండలేదు. దేవుడిచ్చిన వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.